హైదరాబాద్ శివారు చంగిచర్ల గ్రామంలో హిందూ కుటుంబాలపై ముస్లింల దాడి. భాగ్యనగర శివారు చర్లపల్లి సమీపంలోని చంగిచర్ల గ్రామంలో హోలీ వేడుకలకు సమాయత్తం అవుతున్న హిందూ కుటుంబాలపై కొంతమంది ముస్లిం మూకలు దాడికి తెగబడ్డ ఘటన చోటు చేసుకుంది. స్థానిక మేకలమండి ప్రాంతంలో హోలీ సందర్భంగా భక్తి పాటలు పెట్టుకుని హిందూ కుటుంబాలు వేడుకలకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈ కార్యక్రమానికి అభ్యంతరం వ్యక్తం చేస్తూ సుమారు 500 మందికి పైగా ముస్లిం యువకులు వారిపై దౌర్జన్యానికి దిగారు అని స్థానికులు చెబుతున్నారు. దీనిని అడ్డుకోపోయిన మహిళలు స్థానికులపై ముస్లింలు దాడికి తెగబడ్డాయి. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న హిందూ సంఘాలు నాయకులు సంఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. హిందూ కుటుంబాలపై దాడికి పాల్పడ్డ వారిని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలి అని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
వస్తారా బయటికి? వస్తారా బయటికి? జై శ్రీరామ్! ఇదే మీ రాజ్యం, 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 జై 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 మాతా, జై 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 గీతా, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే.
Studio.